రక్షకుడైన యేసు ప్రభు మరణించారు, తన ప్రాణాన్ని అర్పించారు. మానవాళి పాపాన్ని పరిహరించిన ఆ గొప్ప సిలువను క్రైస్తవులుగా ఎంతగానో మేము ఆరాధిస్తాం, దాన్ని పూజిస్తాం. ఆ సిలువను పడగొట్టడం అత్యంత బాధాకరం, మా అందరికి కూడా ఎంతో బాధ కలుగుతుంది. మరి govindapuram లో బోనకల్ పరిధిలో జరిగిన ఈ సంఘటన మీరు తక్షణమే విచారించి అది చేసిన వాళ్ళను తక్షణమే శిక్షించవలసిందిగా మేమందరం కూడా కోరుతున్నాం, మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. అలాగే ఆ దైవజనుడు ఎంతో మరి ప్రార్థనతో ప్రయాసతో నిర్మించుకున్న మందిరాన్ని కూడా వాళ్ళు కూలగొట్టారు. మందిరం ఎంతో పరిశుద్ధమైంది. ఆ మందిరంలో అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. అందరి మరి దేశం కొరకు, ప్రభుత్వం కొరకు, అధికారుల కొరకు, ప్రజలందరి మేలు కొరకు ప్రార్థనలు జరిగే ఆ స్థలాన్ని పడగొట్టడం అతి కాబట్టి ఆ మందిరాన్ని కూడా పడగొట్టారు ఎవరు అగంతకులు. దయచేసి వారిపైన కూడా మీరు చర్య తీసుకోవాల్సిందిగా దైవజనులందరి తరపున నేను కోరుతున్నాను. అలాగే ఆ మందిరాన్ని తిరిగి నిర్మించవలసిందిగా ప్రత్యేకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ సిలువను కూడా నిర్మించవలసిందిగా ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ చర్య మీరు తీసుకోవడం వల్ల క్రైస్తవులందరి మనోభావాలను మరలా మీరు గుర్తించి వారిని గౌరవించినట్లవుతుంది. అలాగే ప్రభుత్వం కూడా, ప్రభుత్వం మీద మేము నమ్మకం ఉంచి నిలబెట్టుకున్న ప్రభుత్వం కూడా మాకు సహకారంగా ఉందనే ధైర్యం మాలో కలుగుతుంది. ఈరోజు ప్రపంచంలో కాదు, మరి దేశం, ప్రపంచం యావత్తు ఎంతో మరి ఘనముగా ఆరాధించబడుతున్న క్రీస్తు సిలువను మేము ఎంతో గౌరవంగా భావిస్తున్నాం. మేము మత సామరస్యాన్ని కాపాడవలసిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాం. మత స్వేచ్ఛగా స్వేచ్ఛను కాపాడవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. మరి christian జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేమందరం కూడా ఈ ర్యాలీ చేపడుతున్నాం. ఐక్యవేదిక తరఫున కూడా ఈ ర్యాలీ, ఈ యొక్క డిమాండ్ మేము చేస్తున్నాం. ఈ కోరికను, ఈ అభ్యర్థన మీకు మేము తెలియజేస్తున్నాం. ఎంతో మంది దైవజనులు ఉన్నారు, లక్షలాది మంది క్రైస్తవులు ఉన్నారు. వారి మనోభావాలు దెబ్బతింటే వాళ్ళు ఎంతో బాధపడతారు. కాబట్టి మీరందరూ కూడా ఇది పరిశీలనలో తీసుకోవాల్సిందిగా కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను.